ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దాటి బయటకు వచ్చాక నడుస్తుంటే దాహం వేసింది. బాగా దాహం వేసి దప్పికవుతూ ఉంటే కాస్త బాధపడ్డారు, శనిగారు గొణిగారు, వాళ్ళు తెప్పలేదా పడ్డారు. సరే అని చెప్పేసి దేవుడు బండను చీల్చి నీళ్ళు ఇచ్చాడు. బండలో నుంచి నీరు తాగిన వెంటనే అమాలేకులు అన్యాయంగా యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చిన తర్వాత యుద్ధం చేయాలి వీళ్ళు. ప్రజలు అలసిపోయి ఉండగా శత్రుముఖ దాడి చేశాడు. యుద్ధం చేయాలి. మోషే ఏమో కొండకి ప్రార్థన చేస్తున్నాడు. యెహోషువ నాయకత్వంలో యుద్ధం జరిగింది. అమాలేకీయులు ఓడిపోయారు. దేవుని స్తోత్రం. ఇది ఎందుకు చెప్పానంటే, అమాలేకు ఎవడి సంతతి అంటే ఏశావు సంతతి. ఇశ్రాయేలు ప్రజలు ఎవరి సంతతి? యాకోబు సంతతి. ఈ ఏశావు యాకోబు ఎప్పుడు పుట్టారు? ఎంత గ్యాప్లో పుట్టారు? వెంటనే కదా, కమల పిల్లలు కదా, ఒకేసారి పుట్టినోళ్ళు కదా. ఒకేసారి పుట్టిన వీళ్ళిద్దరి మధ్యలో వైరం గర్భంలోనే. ఎక్కడ? అయ్యా నీ బాధనే భరించలేకపోతున్నా అంటే నీ గర్భములు రెండు జనపదములు కలవు. ఈ రెండు కడుపులోనే పోరాటం స్టార్ట్ చేశారు వాళ్ళు. పెరిగి పెద్ద జనాంగంగా మారిన తర్వాత కూడా అమాలేకులు ఇశ్రాయేలు ప్రజల మీద దాడికి దిగారు, కారణం లేకుండా. శరీరం ఒకేసారి పుట్టింది, ఆత్మ కూడా ఒకేసారి పుట్టింది. మన శరీరానికి ఆత్మకు పోరాటం ఉండిద్దా? ఉండిద్దా? మీకుందా? ఆ యుద్ధంలో అమాలేకులు ఓడిపోయారు. అమాలేకులు అంటే శరీరం, ఇశ్రాయేలు ప్రజలు అంటే ఆత్మ. అక్కడ ఎవరు ఓడిపోయారు? శరీరం ఓడిపోయింది. మీ జీవితంలో ఆత్మకి శరీరానికి పోరాటం ఉండిద్దా? ఉండిద్ది. అప్పుడు ఎవరు గెలుస్తున్నారు? వారు బండలో నుంచి నీరు తాగిన తర్వాత పోరాటం జరిగింది. ఆ బండ క్రీస్తే. దేవుని స్తోత్రం. ఆ బండలో నుంచి వచ్చిన రక్తము చేత మనం కడగబడ్డాం. అంటే అర్థం ఏంటంటే, బాప్తిస్మము తీసుకున్న వెంటనే మొదట దాడి చేసే శరీరమే. మనమే దాడి చేసేది ఎవరు? నువ్వు రక్షణ పొందుకున్నాక నీ మీద మొట్టమొదట దాడి చేసే శత్రువు నీ శరీరం. ఆ తర్వాత ఇంకెవరైనా. ఇతరులకు బోధించి నేనెక్కడ భ్రష్టునైపోదునేమో అని అనుదినం నా శరీరము నలగొట్టుకు దాన్ని ఏం చేయాలా? నీ శరీరం నీ కంట్రోల్లో ఉండాలి. దేవుని స్తోత్రం. నలగొట్టేదాన్ని ఎలా? ఇంటికి రోహల మాట తీసుకోండి. భర్తను భార్య ఎటా ఏం వెళ్తాంలే, 3 గంటల చర్చిలో ఆడ కూర్చుంటాం, శరీరం సహకరించదు. ఆ దౌర్భాగ్యము నశించునుగాక, ఆ బద్ధకం చచ్చిపోవునుగాక, మీలో చురుకుదనం వచ్చునుగాక. మీ శరీరం మీ స్వాధీనంలో ఉండాలా? ఎవరి స్వాధీనంలో? నీకు లోబడిపోవాలది. దాన్ని నలగొట్టే మాట అనకపోతే, ఎందుకంటే మొదటి శత్రువు. ఇంట్లో నుంచి మనం ఊరు వెళ్ళేటప్పుడు అన్నీ ఎందుకు? పిల్లి దూరకూడదు, ఎలక దూరకూడదు, కుక్క కూడా, దొంగలు ఎందుకు? వాళ్ళు ఒకవేళ నాశనం చేశాక దొరికితే, ఊళ్ళో దొంగతనం జరిగింది, ఆడు దొరికాడు, ఏం చేస్తారు? చేతులు ఎరక్కి ఇడిచి చెట్టుకు కట్టేసి నచ్చిన దెబ్బలు కొడతారు లేదా? ఈడ కోపంతో తీరాక పోలీసులు ఫోన్ చేస్తారు కొంతమంది. దేవుని స్తోత్రం. ఎందుకంత కోపం అంటున్నా? ఆడు మాకు చేసిన నీ శరీరం వీటన్నిటికంటే డేంజరు. నీ శరీరం, ఎందుకంటే నీ ఆత్మను నాశనం చేస్తుంది అది. నిన్ను పరలోకం వెళ్లకుండా నువ్వు కాపాడుకుంటున్న ఈ శరీరం ఒక ఆనుకు టైంకి మట్టిలో పోవాల్సిందే. నువ్వు రంగులు పూసినా, నువ్వు క్రీములు పూసినా, నువ్వు ఎక్సర్సైజులు చేసినా, లేచిన కాంచి కూర్చుని దాకా కాయలే తిన్నా ఎడకపోద్ది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఏం తింటున్నారు? పొద్దున్నే కాయగూర ముక్కలు, మధ్యాహ్నం ఇంత రైస్ అంట, ఇంత సాయంత్రానికి చపాతీలు అంట. ఎందుకు ఈ బాధలంటే ఆరోగ్యంగా ఒకప్పుడు తిండిలాగా చచ్చారు, ఇప్పుడు అరక్క చేస్తున్నారు. అవునా కదా? ఒకప్పుడు లేక చచ్చారు, ఇప్పుడు నేను మొన్న ఒక వీడియో చూసా, చాలా పెద్ద ధనవంతుల విందు అది. వెండి ప్లేట్లు, ఏ ప్లేట్లు? వెండి ప్లేట్లు. కూర్చున్నోడికి సింహాసనం, ప్లాస్టిక్ కుర్చీలు కాదు, పెద్ద పెద్ద సింహాసనాలు వేసి వెండి ప్లేటు పెట్టేసి ఒకడు గులాబ్ జాములు వేసుకొని బయలుదేరాడు వేయడానికి. అందరి చేతులు మాకొద్దంటే వెండి ప్లేటు, రాయల్ కుర్చీ, కూర్చున్నోడు 1,00,000 రూపాయలు డ్రెస్ వేసాడు. వాడు ఏంది ఇచ్చాడు? చిన్న గోలికాయ, ఏందది? గులాబ్ జామ్. వాడేమన్నాడు? ఒక్కడ వేయించుకోలే, 10 ప్లేట్లు ఖాళీ. ఇంకొకడు వచ్చాడు, ఆడు బజ్జీలు తెచ్చాడు. మరి ఏం తింటావురా? ఏం తింటావు? అంత వైట్ రైస్ వేసి, అంత ముద్దపప్పు వేసి, మళ్ళీ వేయొద్దు. ఎందుకు? కొవ్వు.
ఎండాకాలం నెయ్యి తింటే దాహం. ఎందుకు వచ్చేంత ఘనమైన స్థలానికి? చూపించుకోవడానికి. ఏం తింటావు? అంత అన్నం, అంత ముద్దపప్పు, పచ్చడి ఏమంటావా? నీకు దండం పెడతా. బతుకులు చెప్తున్నా, మన బతుకులు ఒకప్పుడు తినటానికి లాగా తెచ్చాం, ఇప్పుడు తిండి చేస్తాం, అరక్క చేస్తాం. దేవునికి స్తోత్రం. అది మన పరిస్థితి. అంత జాగ్రత్త పడి కాపాడుకుని దేహం ఏడకపోద్ది? ఏడకి? దీన్ని కాపాడుకుందామా, ఆత్మను కాపాడుకుందామా?